ఆంధ్రప్రదేశ్కి ఒక సెమీకండక్టర్ యూనిట్ వచ్చింది అనేది నిన్నటి నుంచి తిరుగుతున్న వార్త. అంటే ఆగస్టు 12, 2025 నుంచి. వాస్తవానికి అది ఒక సెమీకండక్టర్ యూనిటా కాదా అనేది కూడా ఒక సందేహం. అది ఎలాగంటే, ఈ అశ్విని వైష్ణవ్ గారు కేంద్ర మంత్రి హోదాలో ఆయన సమాచార శాఖ మంత్రిగా ఇచ్చిన సమాచారం మేరకు ASIP technologies అనే ఒక సంస్థ సెమీకండక్టర్ యూనిట్కి సంబంధించి పెట్టుబడి పెట్టబోతుంది అని చెప్పారు. అది ఎంత అంటే 468 కోట్ల రూపాయలు. నిజానికి 468 కోట్ల రూపాయలతో ఒక సెమీకండక్టర్ యూనిట్ వస్తుంది అంటే ఎవరూ నమ్మడానికి సిద్ధంగా లేదు. కానీ వీళ్ళు ఏం చేశారంటే, ఈ advanced system in packaging technologies అనే ఈ సంస్థ మరి ఒక కంపెనీతో, అంటే సౌత్ కొరియాకు సంబంధించిన కంపెనీతో టైఅప్ పెట్టుకొని ఇక్కడ నెలకొల్పబోతుంది అన్నది ఒక సమాచారం ఇచ్చారు. అంటే ఇది అప్రూవ్ చేశారు. Advanced system in packaging technologies private limited అనే ఒక సంస్థ చేసిన ప్రతిపాదనకి కేంద్ర క్యాబినెట్ అప్రూవ్ చేసింది. ఈ advanced system in packaging technologies private limited company ఎక్కడది? ఇది హైదరాబాద్ మాదాపూర్లో ఇనార్బిట్ మాల్కి దగ్గరలో ఉంటుంది. చూడండి, ఇది దీనికి సంబంధించినటువంటి ఇంకా మనం గనక రిజిస్టర్డ్ ఆఫీస్ అడ్రస్ చూస్తే మనకు చాలా దగ్గరగా ఉండొచ్చు. ఎక్కడయ్యా అంటే జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ 46లో, రోడ్ నెంబర్ 45 తర్వాత వచ్చి 46లో. సో ఈ సంస్థ, ఈ డైరెక్టర్ల ప్రొఫైల్ మీకు వాళ్ళ యొక్క వెబ్సైట్ నుంచి తీసుకొని ఇస్తున్న ఫోటోలతోనే మీ ముందు పోస్ట్ చేస్తున్నాను, చూడండి. ఈ సంస్థ క్యాపబిలిటీస్ కానీ, ఈ సంస్థ ఉద్దేశాన్ని కానీ, రాష్ట్ర ప్రభుత్వం తాలూకు ప్రయత్నాన్ని కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అనుమతిని కానీ మనం ఎక్కడ తక్కువ చేయట్లేదు. కేవలం ఈ సంస్థ ప్రాబబిలిటీస్ ఇది సూత్రప్రాయంగా కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది ఇవ్వడానికి. కానీ దానికంటే ముందు మనము ఎన్ని సెమీ కండక్టర్ డెవలప్మెంట్ ప్రాజెక్టులు ఉన్నాయి అంటే, దేశంలో మొత్తం 10 కంపెనీలకు అనుమతిస్తే మొత్తం 1,71,000 కోట్ల ప్రాజెక్టులుగా వీటన్నిటిని కలిపి మన ఇజం అంటే ఇండియా సెమీ కండక్టర్ మిషన్ అనే ఒక ఇజంకి మన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఇంత మేర పెట్టుబడులు వస్తాయి అని అంత ఖర్చు, అంత అంచనా వ్యయంతో ఈ 10 ప్రాజెక్టులకి అనుమతి ఇవ్వడం జరిగింది. వాటిలో 5 టాటా సంస్థల్లో 2 ఉన్నాయి. మైక్రాన్ టెక్నాలజీ గుజరాత్లో ఒకటి ఉంది, టాటా ఎలక్ట్రానిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అస్సాంలో కూడా Tata semiconductor assembly and test private limited. ఇక్కడే మనకి కొద్దిగా అర్థం చేసుకోవాలి, మనం ప్యాకేజింగ్ వరకే చేస్తున్నామా, అసెంబ్లింగ్ చేస్తున్నామా, లేదంటే డెవలప్మెంట్ కూడా మొత్తం చిప్స్. అలానే CG power Renesas electronics corporation Japan and sub corp micro electronics Thailand Sanand, అంటే థాయిలాండ్ సంస్థలు, ఇవన్నీ గుజరాత్లోని సనంద్లో. సిజీ పవర్ అంటే మనకి క్రాంప్టన్ గ్రీవ్స్ అని ఒక కంపెనీ ఉండేది, దాన్ని షార్ట్ ఫామ్. అలానే హెచ్సిఎల్ ఫాక్స్కాన్ యూనిట్ ఒకదానికి ఉత్తరప్రదేశ్లో కూడా అనుమతి ఇచ్చారు. వీటి ప్రాజెక్టు వ్యయాలు చాలా భారీగా చెప్పారు. 88,000 కోట్లు ఒకటి, 70,000 కోట్లు ఒకటి, 60,000 కోట్లు ఒకటి, ఇట్లా. అలాంటిది నిన్న ప్రకటించిన ఒక ఆర్భాటపు ప్రకటనలో 4, అంటే పంజాబ్లో ఒకటి, ఆంధ్రప్రదేశ్లో ఒకటి, అస్సాంలో 2, వీటన్నిటి ఖర్చు ఎంత చెప్పారయ్యా అంటే కేవలం 5,000 కోట్లే, లేదంటే 6,000 కోట్లు. 6,000 కోట్లతో ఒక 4 సెమీ కండక్టర్ తయారీ యూనిట్లు వస్తాయా? ఎవర్ రానే రావు. ఎందుకు, ఎలా అంటే అసలు ముందు మనం ఈ సెమీ కండక్టర్ల స్వరూపాన్ని కొద్దిగా తెలుసుకుందాం. సెమీ కండక్టర్లు అనేవి చిప్స్గా పిలుస్తూ ఉంటారు. డిజైన్ చేయటం కానీ, వీటిని మ్యానుఫ్యాక్చర్ అంటే తయారు చేయటం కానీ చాలా కాంప్లెక్సిటీ, అంటే చాలా చాలా సంక్లిష్టత. ఇప్పుడు జస్ట్ లైక్ మనం సెల్ ఫోన్స్లో వాడే ఒక ఇయర్ ఫోన్స్కి ఒక చిన్న వైరు లోపల ఉన్న ఆ రాగిదో ఏదో ఒక కాపర్ వైరు తెగిపోతే వాటిని మనం ఎలా సూక్ష్మంగా అతికించలేక కొత్తవి కొనుక్కుంటున్నామో అంతకన్నా సూక్ష్మమైనటువంటి పదార్థాలుగా, ఉత్పత్తులుగా వీటిని చెప్పొచ్చు చిప్స్ని. ట్రాన్సిస్టర్లు, కెపాసిటర్లు, రెసిస్టర్లు ఇవే ఉంటాయి వీటిలో. సిలికాన్తో తయారు చేసిన వేఫర్ షీట్ల మీద వీటిని లేయర్లుగా పరిచి తయారు చేస్తారు. వీటి వల్ల మనకు వచ్చే ప్రయోజనం ఏమిటి అంటే అన్ని దేశాల్లాగానే మన దేశం కూడా చాలా దిగుమతి చేసుకుంటున్నాం ఇలాంటి సెమీ కండక్టర్లని. దిగుమతి భారం తగ్గుతుంది, అట్ the same time మనకి ఉద్యోగ అవకాశాలు భారీగా పెరుగుతాయి. గత ఏడాదిలో 2024లో 1,71,000 కోట్ల రూపాయల విలువైన దిగుమతులు మనం చేసుకున్నాం సెమీ కండక్టర్లు. ఈ చిప్స్ వల్ల ప్రయోజనం ఏంటంటే నాకు తెలిసింది, ఇప్పుడు జస్ట్ లైక్ టాటా మోటార్స్ కానీ మారుతి సుజుకి కానీ ఇలాంటివి మనము ఈ న్యూ జనరేషన్ కార్లు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనకి చూడండి ఎక్కడైనా డెలివరీ ఇవ్వటానికి చాలా టైం పడుతుంది. ఎందుకు అంటే ఈ చిప్స్ అంటే మనకి ఆటోమేటెడ్గానే కారుకి సంబంధించి GPS నావిగేషన్లు కానీ మరొకటి కానీ మరొకటి కానీ మొత్తం ఎలక్ట్రానిక్స్ ఈ పార్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో వాడే ఈ చిప్స్ అన్నీ మనం దిగుమతి చేసుకోవాలి. ఈ కంపెనీలు దిగుమతి చేసుకున్న తర్వాత వీటిలో అమరుస్తారు. అలా అమర్చటానికి టైం పడుతుంది కాబట్టి డెలివరీ టైం. అదే చిప్ లేని వెహికల్స్ అయితే తొందరగా డెలివరీ అయిపోతాయి. కానీ ఈ రోజున చిప్స్ లేకుండా డెలివరీ అనేది జరగదు, కార్ల తయారీ లేనే లేదు. ఈ మార్కెట్ అంటే ఈ సెమీ కండక్టర్ల మార్కెట్ భారతదేశంలో $110 బిలియన్ మార్కెట్ సైజుకి 5 ఏళ్లలో పెరుగుతుందని ఒక అంచనా మొత్తం ప్రపంచంలో. నేను భారతదేశం అన్నాను. ఈ చిప్స్ ఏ ఏ రంగాల్లో వాడతారంటే డిఫెన్స్, ఏరోస్పేస్, టెలికమ్యూనికేషన్స్లో ప్రస్తుతం చాలా చాలా కీలకం. ఒక డ్రోన్ తయారీ చేసి ఆ డ్రోన్ని మనము రిమోట్తో ఆపరేట్ చేసి ఎక్కడ పెద్ద బాంబును పేల్చాలన్నా కూడా ఈ చిప్స్ ద్వారానే ఆర్డర్స్ అన్నీ రిసీవ్ చేసుకుంటాయి. ఇక మనకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే సెమీ కండక్టర్ల డిజైన్ చేసే ఇంజనీర్లు 20% మంది భారతీయులే ఉండటం. కానీ ఇక్కడ ఏంటి లిమిటేషన్స్ అంటే ప్రతికూలతలు ఏంటంటే భారతీయ పరిశ్రమకి సెమీ కండక్టర్లకి ఒక ఫ్యాబ్ ఫెసిలిటీ కోసం అంటే ఒక తయారీ యూనిట్ కోసము 5 నుంచి 10 బిలియన్ డాలర్ల ఖర్చు అవుతుంది. ఇప్పుడు చెప్పండి, 468 కోట్లతో అంటే ఒకవేళ స్టార్టింగే అనుకున్నాము ఒక చిప్ తయారీ యూనిట్ ఆంధ్రప్రదేశ్కి వస్తుందని ఎలా అనుకోగలం? నేను ఈ వార్త మీకు తయారు చేసి చెప్తుండగానే ఈ దినంలో తొందరలోనే సెమీ కండక్టర్ల హబ్గా, యూనిట్ల హబ్గా రాయలసీమ అనే ఒక హెడ్డింగ్ చూశాను. ఎంత దరిద్రం అంటే ప్రేక్షకుల చెవిలో పువ్వులు పెట్టడం అంటే ఇదే. అది ఎందుకు అనేది చెప్తాను ఈ ప్రతికూలతలతోనే. మన వ్యూవర్స్ రాత్రి ఒక పోస్ట్ పెట్టి పెట్టగానే తెలివైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు కామెంట్లు పెట్టారు కొన్ని. వద్దు ఈ పరిశ్రమ ఎందుకు అంటే నీళ్లు ఖర్చు అయిపోతాయని. ఎస్, వీటిల్లోని అననుకూలతల గురించి చెప్తున్నాం కదా. ఒక ఫ్యాబ్ ఫెసిలిటీ కోసం 5 నుంచి 10 బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుంది. అట్లానే యూరప్ కానీ మిగిలిన దేశాలు కానీ కాంపిటేటివ్గా చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టి ఇప్పుడు దాని నుంచి వాళ్ళు లాభాలు పొందుతున్నారు. కావాలంటే తయారు చేసిన చిప్స్ని తక్కువ రేటుకి అమ్మగలరు. అలానే ఫ్యాక్టరీ ఫ్లోర్లోనే కూర్చొని పనిచేసేటువంటి గొప్ప గొప్ప ఇంజనీర్లు అందరూ మన భారతీయులుగా చెప్పుకుంటున్న వాళ్ళందరూ ఇప్పుడు వేరే దేశాల్లో పెద్ద పెద్ద శాలరీలు తీసుకుంటూ ఉన్నారు. మనం వాళ్ళందరినీ ఇక్కడికి తక్కువ జీతాలకి తెప్పించగలిగి ఉండాలి, లేదంటే ఆ స్థాయి జీతాలు ఇవ్వగలిగి ఉండాలి. ఇది ఒక మైనస్ పాయింట్ అనుకోండి. ఇక రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటే ఫ్యూచర్లో ఒక చిప్ ఎలా తయారు చేయాలి, ఆ డిజైను, అలానే ఊహించడము, ఫ్యూచర్ని ఊహించి ఒక చిప్ని డిజైన్ చేయటంలో ఇండియా చాలా వెనకబడి ఉంది. R&D తక్కువ, పెట్టుబడి పెట్టే కెపాసిటీ తక్కువ. అట్లానే ఇప్పుడు చెప్తాను, నిరంతరంగా పవర్ సప్లై కావాలి. అలానే చిప్ మేకింగ్ అంటే ఒక్క రోజులోనే, even in a single day, ఒక ultra pure water గ్యాలన్ల కొద్దీ కావాలి. ఎన్ని లీటర్లు ఒక గ్యాలన్ అవుతుందో మీరే క్యాలిక్యులేట్ చేసి కింద కామెంట్లో పెట్టండి. అంటే అంత వాటర్ అవసరం అవుతుంది ఒక్క రోజుకి. అంటే మరి మన రాయలసీమలో అంత చేటున నీళ్ళు ఎక్కడున్నాయి బాబు చెప్పండి. ఇప్పుడు రాయలసీమకి హబ్ కాబోతుంది, రాయలసీమ సెమీ కండక్టర్ల యూనిట్లకి అనడం ఎంత తప్పుడు ప్రచారం అర్థం చేసుకోండి. ఇది ముందే చెప్తున్నాను, మన పెట్టుబడులు వస్తుంటే వద్దనడం కాదు, ప్రయత్నాన్ని తప్పుపడడం లేదు, అలానే కేంద్రం ఇచ్చిన అనుమతిని తక్కువ చేయటం లేదు. కానీ వారు ఇచ్చింది దేనికి, మనం చేస్తున్న ప్రచారం ఏమిటి? నిజంగానే ASIM అంటే ఏది అడ్వాన్స్డ్ సెమీ కండక్టర్ టెస్టింగ్ ఇందాక చెప్పాం కదా ఫుల్ ఫామ్. ఆ కంపెనీ నిజంగానే సౌత్ కొరియా వాళ్ళతో, అమెరికా వాళ్ళతోనో ఇంకొకరితోనో టైఅప్ పెట్టుకొని నిజంగానే ఈ ఫ్యాక్టరీ యూనిట్ని అక్కడ నెలకొల్పగలిగితే అద్భుతం, దాన్ని ఎవ్వరు కాదంటారు. కానీ ఇందులోని డొల్లతనాన్ని చెప్పడమే ఈ వీడియో ఉద్దేశము. నిజమా కాదా? ఇప్పటికీ ఒక డౌట్, ఇది ఓన్లీ ప్యాకేజింగ్ యూనిటా లేదంటే తయారీ యూనిటా? తయారీ యూనిట్ అయితే ఏ కంపెనీతో టైఅప్ పెట్టుకొని ఇక్కడ, ఎందుకంటే advanced system in package tools packaging technology private limited సంస్థకి ఈ వేరే వేరే కంపెనీలతో కూడా టైఅప్ చాలా ఉంది, దాని గురించి మాట్లాడటం అనమాట. ఇది మన మిత్రులు అడిగిన మేరకు సెమీ కండక్టర్ల యూనిట్లలోని మతలబు చెప్పడమైనది.